హాయ్ అండి అందరికీ, welcome back our channel K S S farms. So ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మనం చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ అనేది మీకు రావడం జరుగుతుంది అనమాట. సో నాకు మంచి మంచి వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. అయితే వాళ్ళ టాపిక్ వచ్చేసరికి మన దగ్గర ఉన్న ఒక బ్రీడింగ్ సెటప్ని అయితే మొత్తం ఇవాళ చూపిద్దాం అనేసి అయితే వీడియో అయితే చేయడం జరిగిందండి. సో వీడియోలో మొత్తం పెట్టలని మన బ్రీడర్ని కూడా అయితే నేను చూపించడం జరుగుతుంది. అయితే ఇవి లాస్ట్ టైం ఈ పెట్టలను కనిపెట్టలుగా చూపించాను కదండి. అయితే గేరువా పెట్ట అనేది ఎగ్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ రెండు పెట్టలు అనుగుతున్నాయి. కాకిపెట్ట వచ్చేసరికి సేతువ పక్కన కనిపించిన పెట్ట వచ్చేసరికి కొద్ది కురసండి, అది ఓన్లీ పిల్లలు దింపడం కోసం అనేసి మనం ఉంచడం జరిగింది. అనుగుతుంది ప్రజెంట్. సో మట్టి అయితే పెట్టడం జరుగుతుందండి. అలాగే ఈ డ్యాగ్ పెట్ట వచ్చేసరికి కన్నిపెట్టండి, ఫుల్ రిచ్ వాటం, మీరు వీడియోలో చూసుకోవచ్చు. కన్నిపెట్ట గుడ్లు పరువుకు అయితే రావడం జరిగింది. అలాగే ఇంకో ఈ డ్యాగ్ పెట్ట కూడా కనిపెట్టానండి, ఇది కూడా గుడ్లకి అయితే పరువు రావడం జరిగింది. ఇంకొక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో ఎగ్స్ అయితే పెట్టడం జరుగుతుందండి. అలాగే ఈ కాకినేమలు అయితే ప్రజెంట్ ఎగ్స్ అయితే పెడుతుందండి. కాకినేమలు పెట్టోటి, మైలా పెట్టోటి, ఆల్ మనం అయితే కలర్స్ అనేది కొద్దిగా అన్నీ కలర్స్ వేరువేరుగా అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. గిరువా పెట్టోటి, కాకినెమలి పెట్టోటి, బూడిద రంగు మైలా పెట్టోటి, పచ్చకాకి పెట్టలు ఒక రెండు, డాగ పెట్టలు ఒక రెండు, కాకి పెట్టోటి, ఇలా డిఫరెంట్గా కలర్స్ అన్నది పెట్టుకోవడం జరిగిందండి. అలాగే ఇంకో బ్యాచ్ కూడా ఉందండి. సో అవి సెకండ్ వీడియోలో మీకు చూపించడం జరుగుతుందండి. ఫస్ట్ ఈ బ్రీడింగ్ యూనిట్ని అయితే మీకు చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న పెట్టలన్నిటికైతే బ్రీడర్గా అయితే మన ఈ కోడి నెమలిని అయితే వేయడం జరిగిందండి. సో చాలా మంచి కోడి పిల్ల అనమాట. మీరు వీడియోలో అయితే క్లియర్గా చూసుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే ఈ బ్రీడింగ్ సెటప్ని అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ ఇందులో ఒక త్రీ హెన్స్ అయితే ఎగ్స్ అయితే పెట్టడం జరుగుతుంది. ఒక రెండు పెట్టలు అయితే ఎగ్స్ పెట్టిన అనుగుతున్నాయండి. సో అవి అయితే మనం పిల్లలు కూడా తీపిచ్చామన్నమాట. ఈ పచ్చకాకి పెట్టని అలాగే హెవీ బోన్ కాకి నెమలి పెట్ట ఉంది కదండి. సో ఈ రెండు అయితే ప్రజెంట్ ఎగ్స్ అయితే పెడుతున్నాయండి. మైల పెట్ట కేరుతుంది, ఒక టూ డేస్లో టూ త్రీ డేస్లో అయితే ఎగ్స్ అయితే పెట్టేయచ్చు. అలాగే డ్యాగ్ పెట్టెలు రెండు కనిపెట్టలండి, ఒక టెన్ డేస్ అలా టైం పట్టే అవకాశం ఉంది ఆ పిల్లలు దిగడానికి కూడా. సో లాస్ట్ టైం మన వీడియోలో చూపించాం కదండి ఇంక్యుబేటర్లో పిల్లలు. సో అవైతే పదమూడు పిల్లలు యాక్టివ్గా బాగానే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో వాటిని కూడా చూపిస్తాను. ఆ తర్వాత ఇంకొక ఇరవై ఐదు ఎగ్స్ అయితే మనం మిషన్లో పెట్టడం జరిగింది. మన ఓన్ మిషన్ అండి అది, మన సొంతమే, బయటకు ఏమి ఇవ్వకుండా మన బ్రీడింగ్ వచ్చిన ఎగ్స్ని మన మిషన్లోనే పెట్టి ఇంటి దగ్గరే తీపిస్తున్నాం అనమాట పిల్లలు. సో ఈ నెల పదిహేను ఒక బ్యాచ్, అలాగే లాస్ట్ ఈ మంత్ లాస్ట్న ఒక బ్యాచ్ అయితే రావడం జరుగుతుందండి. ఫస్ట్ ఒక పది పిల్లలు వస్తాయండి, తర్వాత ఒక పదిహేను పిల్లలు అయితే రావడం జరుగుతుంది. సో ఈ బ్రీడింగ్ యూనిట్ అనేది ఎలా ఉందన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. సో కోడి నెమలి అన్నది ఎలా ఉంది బ్రీడర్గా, మొత్తం పెట్టలైతే ఒక తొమ్మిది పెట్టలను అయితే వేయడం జరిగిందండి.
అన్నీ మంచి హెవీ బోన్కి సంబంధించినవి అండి. ఈ పెట్టలు మీరు వీడియోలో క్లియర్గా చూసుకోవచ్చు. సో మనోడు కూడా మంచి ఫైర్ మీద ఉన్నాడు. దొరికిందల్లా సందనేసి ఇంకా ఫుల్గా బ్రీడింగ్ చేయడం జ జరుగుతుంది అనమాట. మీరు వీడియోలో అయితే చూడొచ్చు. అస్సలు పెట్టలు తొక్కడంలో అయితే మనోడైతే ఏం కాంప్రమైజ్ అయితే లేదండి. సో అందుకోసం ఈ తొమ్మిది పెట్టలను అయితే వేయడం జరిగింది. సో మీరు వీడియోలో అయితే చూసుకోండి. సో అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని కలర్స్ ఉండాలి. సో పింగళ పెట్ట, డాగపూల, ఎవరు పేరు కాకి పెట్ట కూడా. సో అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపించడం జరుగుతుందండి. సో మన ఇది మన ఫస్ట్ బ్రీడింగ్ యూనిట్ అండి. వీటి నుంచి పిల్లలు అయితే రావడం జరుగుతుంది. ఒక వన్ మంత్లో మొత్తం వీటి యూనిట్ నుంచి పిల్లలు అయితే మనం తీయడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక త్రీ మూడు పెట్టలు అయితే ఎగ్స్ అయితే పెడుతుంది. రెండు పెట్టలు ఆల్రెడీ అనుగుతున్నాయండి. వాటి పిల్లలు కూడా మిషన్కి ఇచ్చాం. ఇంకొక మూడు పెట్టలు ఉన్నాయన్నమాట. వన్ మంత్లో మొత్తం చిక్స్ అయితే రావడం జరుగుతుంది.